Audio Jungle.
నమస్కారం, ADN NEWS కి స్వాగతం.
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని మండల ప్రజా పరిషత్ కార్యాలయం నందు వెంకటగిరి సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏవి రమణ మరియు తహసీల్దార్ నరసింహరావు ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. పోలేరమ్మ జాతరకు 1000 మంది పోలీసులతో భారీ బందోబస్తు ఏర్పాటు చేస్తున్నట్లు సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏవి రమణ తెలిపారు. ఈ యొక్క ఏర్పాట్లలో భాగంగా వీఐపీ దర్శనాల కొరకు కేవలం రాజాగారి వీధిని మాత్రమే వినియోగిస్తున్నట్లు పేర్కొన్నారు. 300 రూపాయల టికెట్ దర్శనాలపై తూర్పు వీధి నుంచి పాత బస్టాండ్ మీదుగా భక్తులకు అనుమతిస్తామని ఆయన అన్నారు. బయట ప్రాంతాల నుంచి వచ్చే వాహనాలు బుధవారం నాడు 8 గంటలకల్లా పట్టణంలోకి చేరుకోవాలని, 8 గంటల అనంతరం వాహనాలను పట్టణంలోకి అనుమతించబడవని సీఐ తెలిపారు.
చాలా తక్కువగా అంటే వందల సంఖ్యలో స్టార్ట్ అయింది. ఆ తర్వాత కాలంలో కాలానుగుణంగా ఇది వేల సంఖ్యలోకి అభివృద్ధి చెందింది. ఇప్పుడు లక్షలాది మంది ప్రజానీకానికి ఇక్కడికి రావడానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే ఎక్కువగా పిల్లలు లేని, సంతానం లేనటువంటి వాళ్ళు కావచ్చు, రకరకాల కోరికలతోని ఇక్కడికి వస్తే అమ్మవారిని మొక్కుంటే ఖచ్చితంగా నెరవేరుతాయనేటువంటి ఒక దృఢ నమ్మకం అయితే చాలామంది ప్రజానీకానికి ఉంది. కాబట్టి ఎక్కువ మంది రావడానికి ఆస్కారం ఉంది. గత సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ మంది రావడానికి ఆస్కారం ఉంది. కారణం ఏంటంటే ఈసారి ఫ్రీ బస్ అనేది మన లేడీస్కి ఫ్రీ బస్ పెట్టడం జరిగింది. కాబట్టి ఈ ఫ్రీ బస్సుని ఆసరాగా చేసుకుని చాలామంది భక్తులు ఖర్చు కూడా ఉండదు కాబట్టి దూర ప్రాంతాల నుంచి ఇక్కడికి రావడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మనము పోయిన సంవత్సరం కంటే కూడా 10 to 20% ఎక్కువ మంది భక్తులు రావడానికి ఆస్కారం ఉందని మేము ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాం. సో దీనికి అనుగుణంగా మేము బందోబస్తు ఏర్పాటు కూడా పకడ్బందీగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా 1000 మంది పోలీస్ సిబ్బందితోని మేము అన్ని రకాలుగా టెక్నాలజీని కూడా ఉపయోగిస్తూ ఉన్నాం. ఈసారి డ్రోన్ ఉపయోగిస్తూ ఉన్నాము. అలాగే మధ్యలో ఎవరైనా సరే అనుమానితులు దొంగతనాలు చేయడానికి, స్నాచింగ్లు చేయడానికి వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఈసారి క్రైమ్ పార్టీ టీములను కూడా 8 టీములు స్పెషల్గా పెడతా ఉన్నాం. వీళ్ళు ఏం చేస్తారంటే అనుమానితులు అని ఎవరినైనా సరే గుర్తించినప్పుడు వాళ్ళ ఫింగర్ ప్రింట్స్ తీసుకుంటారు అక్కడే స్పాట్లో. ఏ ఏరియాలో అయితే బస్ స్టాండ్ ఏరియాలో bus stand, railway station railway station, అలాగే టెంపుల్ దగ్గర కావచ్చు, ఇంకా అన్ని ప్రాంతాల్లో మా టీములు తిరుగుతూ ఉంటాయి. 8 టీములు పెట్టాం. ఆ టీములు అందరి దగ్గర కూడా పాపులర్ డివైస్ అని ఒకటి ఉంటుందన్నమాట. దీనికి సంబంధించి పాత నేరస్తులు ఎవరైనా కనుక మా ఏరియాలో మన ఈ వెంకటగిరి చుట్టుపక్కల కనుక వచ్చినట్టయితే, ఈ క్రైమ్ పార్టీకి అనుమానంగా తోచినట్టయితే ఇమీడియట్గా వాళ్ళని సెక్యూర్ చేసుకుని వేలిముద్రలు తీసుకోవడం జరుగుతుంది. ఈ వేలిముద్రలు ఎప్పుడైతే వేస్తారో వాళ్ళ చరిత్ర మొత్తం, అదే పాత నేరస్తుడైతే వాళ్ళ చరిత్ర మొత్తం కూడా అందులోకి రావడానికి ఆస్కారం ఉంటుంది. సో దానివల్ల మేము ప్రివెంట్ చేయడానికి అన్ని రకాలుగా ఇది చేస్తాం. అలాగే కొంతమంది వీళ్ళందరినీ ఏది ఈ డబ్బా ఆట కానీ ఇంకేదో రకరకాలైనటువంటి గేమింగ్ యాక్ట్లు కొన్ని ఈ జాతరలలో జరుగుతూ ఉంటాయి. అవి కూడా పోయినసారి పూర్తిగా నిర్మూలించడం జరిగింది. ఈసారి కూడా కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు పెట్టి ఏమాత్రం అలాంటివి జరగకుండా మేము ప్రయత్నం చేస్తాం. ఇక సామాన్య భక్తులు అందరూ కూడా దర్శనార్థం వస్తారు కాబట్టి వీళ్ళందరికీ దర్శనం కలిగించడానికి ఈసారి ఏం చేశామంటే ఫ్రీ లైన్ కావచ్చు, 100, 300, అలాగే VIP కావచ్చు, ఇన్ని ఒక 4 క్యూ లైన్లు ఉంటాయి. ఈ 4 క్యూ లైన్లకు సంబంధించి మనము ఒక్క VVIP queue line వరకు మాత్రము క్యూ లైన్ ఏం లేకుండా డైరెక్ట్గా రాజా వీధి నుంచి తీసుకొని వెళ్తారనమాట. డైరెక్ట్గా రిమైనింగ్ ఉన్నటువంటి ఫ్రీ లైన్ కావచ్చు, అలాగే 100 రూపీస్, 300 రూపీస్ కావచ్చు, ఇది గతంలో పాత బస్ స్టాండ్ నుంచి మనం ఈ క్యూ లైన్లు పెట్టడం జరిగింది. ఈసారి ఏం చేస్తున్నామంటే అక్కడ కొంత ఎగ్జిట్ ఎంట్రీ రెండు ఒకే పాత బస్ స్టాండ్ దగ్గర ఉండటం వల్ల పోయిన సంవత్సరం కొద్దిగా ఇద్దరు క్లబ్ అయిపోయి అక్కడ కొంత జామ్ అయిపోయిన పరిస్థితి, ఒక 2 అవర్స్ 3 అవర్స్ జామ్ అయింది. సో ఈసారి అలాంటి పరిస్థితి కలగకుండా ఏం చేసామంటే క్యూ లైన్లని ఎక్స్టెన్షన్ చేసి తూర్పు బజారు తూర్పు వీధిలోకి మనం మళ్ళించడం జరిగింది ఒక 100 మీటర్లు. సో మనకి ఎల్కేఆర్ లాడ్జ్ కాడి నుంచి మనం క్యూ లైన్లు అనేది ఎంట్రీ పెడతా ఉన్నాం ఈసారి. సో అది కూడా మనము పైన ఎండ లేకుండా వాళ్ళందరికీ అన్ని రకాలైనటువంటి ఈ టెంట్లు అవి కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎండగా ఉంటుంది.